ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ద్వాదశ రాశిలో కర్కట రాశి వారి జ్యోతిష్యం చూస్తున్నామండి. గవ్వల శాస్త్రం. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, అలాగే lakota prashna shastram అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం అశుభయోగం చూద్దామండి. కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. బుధగ్రహ జాతకం, చంద్రమహారదశ జాతకం, ఆశ్లేష నక్షత్రం వారికి మాత్రం బుధగ్రహ జాతకం వస్తుందండి, కలిసి వస్తుంది వారి జాతకానికి. పుష్యమి నక్షత్రం వారికి శనిగ్రహ యోగ బలం వస్తుందండి. కర్కట రాశి వారికి కానీ మాత్రం చంద్రుడు అధిపతి వస్తాడండి. కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే చాలా వరకు మాత్రం అష్టకష్ట చిక్కులు చికాకులు ఉన్నాయండి. అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు, దారిద్ర్య బాధలు, ఇతి బాధలు, రుణ బాధలు, వివాహ బాధలు, మానసిక చిక్కులు, విద్య బాధలు, అలాగే రుణ చిక్కులు, నమ్మిన వారు మోసం చేయటం, అలాగే పర్సనల్ లైఫ్లో చిక్కులు రావటం, చెప్పుకోలేని బాధలు ఉన్నవారికి అవి తొలగిపోయే అవకాశాలు దగ్గరకు వచ్చినాయండి. పంచాంగ శాస్త్ర ప్రకారం వీరికి చాలా ఇబ్బందులు, చిక్కులు, చికాకులున్నా గవ్వల శాస్త్ర ప్రకారం మాత్రం 5 గవ్వలు పడ్డాయండి. 5 గవ్వలు అంటే మాత్రం కరెక్ట్ ఆకాశం, భూమి కరెక్ట్ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వాయువు, అగ్ని, నేచర్స్ వీరికి సహకారం చేసే అవకాశాలు ఉన్నాయండి. పంచభూతాలు సహకరిస్తున్నాయంటే ఆ భగవంతుడు కూడా వీరికి సహకారం చేస్తాడు. మన కనబడని దేవుళ్ళు అంటే మాత్రం ఖచ్చితంగా ఈ నేచర్స్ కాబట్టి వారు సహకారం చేసే అవకాశం ఉంది. విద్య విషయంలో కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. ఆ అపర సరస్వతి వీరి ఎంట ఉంటుంది. అలాగే మాత్రం విద్యాకారకుడు ఆ మహాగణపతి కూడా సహకారం చేసే అవకాశం ఉంది. విద్యలో చిక్కులు చికాకులు ఉన్నవారు, మానసిక బాధలు పడుతున్నవారు, చదువుకొని మర్చిపోతున్నవారు, అలాగే మాత్రం జ్ఞాపక శక్తి తగ్గుతున్నవారు, నైట్ చదివితే ఉదయం మర్చిపోవటం, ఉదయం చదివితే నైట్ మధ్య మర్చిపోవటం, అలాగే పాఠశాలలు కానీ మర్చిపోయే వారికి మాత్రం ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన, సరస్వతి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా మాత్రం సరస్వతి దేవతకు ఏ వారమైనా చేయొచ్చు, కానీ శుక్రవారం అనుకూలం ఉంటుంది. అలాగే విష్ణు సహస్రనామాలు చదవటం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉంటుంది. దక్షిణమూర్తికి కూడా పూజ చేయటం చాలా మంచిది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి. పుష్యమి నక్షత్రం వారికి కొద్ది ఇబ్బందులు చికాకులు ఉంటాయి. కరెక్ట్ ఈ లిపినామ సంవత్సరం మాత్రం వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. 16వ తేదీ నుంచి 29వ తేదీ ఫిబ్రవరి వరకు ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలండి వీరికి. కానీ కళ్యాణమైన శుభకార్యమై భార్యాభర్తలు దూరమైన వారు, విడాకులు పొందినవారు, విడాకుల కోసం అప్లికేషన్ తీసుకున్నవారు, కోర్టు కేసులు తగాదాలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. వీరి సంతానం వీరి పేరు ప్రఖ్యాతులు తెచ్చే అవకాశం ఉంది. వీరికి ఆలోచన శక్తి ఎక్కువ ఉంటుంది. ఆలోచన శక్తి ఉండటం చాలా గొప్ప విషయమేనండి. కానీ అధికమైన ఆలోచనలు మాత్రం పెట్టుకోవద్దు. మనో చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మానసిక బాధలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అవి తొలగిపోవడానికి మాత్రం శివుడి అనుగ్రహం కోసం ఖచ్చితంగా వీరి పౌర్ణమి పౌర్ణమి మాత్రం శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. రుద్రాభిషేకం, భస్మాభిషేకం, జలాభిషేకం, పాలాభిషేకం, తేనె అభిషేకం చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కర్కట రాశి వారి జాతకంలో. రెండవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహుగ్రహం మంచిగా లేదు వీరి జాతక బలానికి. కొద్దిపాటి చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎంత ధనం వచ్చినా నిలబడదండి. సాయం చేసేవారైతే చాలామంది ఉంటారు వీరు. కాకపోతే వీరి మనసులో ఉన్న బాధ కానీ ఏ మాట కానీ తడబడుతూ చెప్తూనే ఉంటారు. ఖచ్చితంగా వీరి అభిప్రాయం చెప్తే వీరికి తిరుగు ఉండదు. కానీ మొహమాటం పడుతూ చెప్పాలా వద్దా చెప్పాలా వద్దని తర్జన భర్జన పడుతూ ఇటువంటి సంఘటనలు ఎక్కువ చేస్తుంటారు. దీని మూలంగా వీరికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందండి. ఏదైనా సరే అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. అలా కాబట్టి వీరి జాతకంలో ఏ పని చేసినా కూడా మాత్రం ఎవరికైనా ఖచ్చితంగా ఫలానా అది ఉద్యోగమే కావచ్చు, వివాహమే కావచ్చు, లేదా విద్యనే కావచ్చు, లేదా ప్రేమ విషయమే కావచ్చు, ధన విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, ఏదైనా సూటిగా వీరు అభిప్రాయం కనుక్కొని చేయటం వీరికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కొందరు వీరి మనసులో ఏమనుకుంటారంటే మాత్రం అభిప్రాయాలు చెప్తే చేస్తారో చేయరో, ఏదైనా ఆటంకాలు పెడతారో వద్దంటారో, మన చేసే పనికి మాత్రం వారు నెగిటివ్గా చెప్తారని ఆలోచిస్తారుగా, ఆలోచించి చెప్పాలండి. అలా అనుకోవద్దు. ఏదైనా సరే మాత్రం సర్వాగ్ని చేతిలో ఉంటుంది, మన మనసు ప్రకారం ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళు వద్దన్నా అవునన్నా కానీ మాత్రం మీ అభిప్రాయం సూటిగా మాట్లాడి చేస్తే ఏది చేసినా కర్కట రాశి వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. గవ్వలు అయితే 9 గవ్వలు పడ్డాయండి వీరి జాతకంలో. 2 సార్లు వేస్తే మూడవసారి గవ్వలు వేసి చూద్దాం వీరి పేరు మీద. కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మొత్తం 14 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలంలో. 14 గవ్వలంటే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం 1 సూర్యమహారదశ, 2 బుధ మహారదశ, రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం ఉంది, వ్యాపారస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ కర్కట రాశి వారి స్వభావం ఏంటంటే మాత్రం ఒక వృత్తి మీదనే స్థిరంగా ఉండరండి. కొన్నిసార్లు వ్యాపారం చేసే అవకాశం ఉంటుంది, కొన్నిసార్లు బిజినెస్ చేసే అవకాశం ఉంటుంది, కొన్నిసార్లు మాత్రం ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. ఒకరి చేయి కింద ఉండరు వీరు. 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వీరి మనసుకు తోచినట్లు మాత్రం వీరు మారే అవకాశం ఉంటుంది. స్వతంత్ర బుద్ధి ఎక్కువ ఉంటుందండి వీరి పేరు మీద. 100 మంది మాటలు విన్నా కూడా లాస్ట్కి వీరికి మనసుకు తోచిన విధానంగా నడిచే అవకాశం ఉంది. మనసుకు తోచిన విధానంగా నడవటం మంచిదే, కానీ కర్తవ్యాలు ఉంటాయి. ఆ కర్తవ్యాలు విస్మరించి మాత్రం ఇష్టానుసారంగా మాత్రం ఉండవద్దు. కొన్ని ఖచ్చితంగా మాట్లాడుకునేవి ఉంటాయి. అవి మాత్రం అభిప్రాయం చెప్పినప్పుడు, ఒకరికి మాట ఇచ్చినప్పుడు మాత్రం మాట తప్పకుండా నడవటం మంచిది. వీరి జాతక బలానికి వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరికి ఆరోగ్య విషయంలో మాత్రం శారీరకంగా కంటే మానసికంగా ఆటంకాలు, చిక్కులు చాలా వస్తాయి, జాగ్రత్తగా ఉండాలండి. అలాగే వివాహం కాని వారికి ఇష్టకార్యసిద్ధిరస్తు ప్రాప్తి వస్తే ఈ అవకాశం ఉందండి. ఇష్టకార్యసిద్ధిరస్తు అంటే ఇష్ట ప్రకారం వివాహం అవుతుంది. అలాగే పెద్దలు చేసే వివాహం కూడా కలిసి వస్తుంది. అలాగే సంతాన విషయంలో ఏమైనా దోషాలు, చిక్కులు ఉన్న వారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకానికి తెలుపు వస్త్రధారణ చేయడం చాలా మంచిది. తెల్లని పూలతో సరస్వతి మాతను పూజ చేయడం చాలా మంచిది. అలాగే ఎర్రని పూలతో మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా మంచిది. అలాగే బిల్వపత్రంతో శివుడికి అభిషేకం చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుంది. అలాగే వీరి జాతకానికి చూడాలంటే అన్నదానం చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుంది. దక్షిణమూర్తిని పూజ చేయటం కూడా లాభయోగం ఉంటుంది. వీరికి దైవ నమ్మకం ఎక్కువ ఉంటుంది, లేకుంటే అసలే నమ్మకం లేకుండా ఉంటుందండి. సైన్స్ పరంగా ఆలోచన చాలా ఉంటుంది వీరి పేరు మీద. భూమి నుంచి పడితే ఆకాశం దాకా ఆలోచన చేస్తారు. షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగం వారికి ఇబ్బందులు వస్తాయి. రాజకీయ నాయకులకైతే మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. కళాకారులకైతే మాత్రం వారికి ప్రత్యేకమైన యోగం ఉంటుంది. వారి జాతక బలంలా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిలదొక్కునే యోగం ఉంటుంది. కీర్తి ఎక్కువ ఉంటుంది, ధనకీర్తి తక్కువ ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు ఎక్కువ ఉంటాయి, ధనకీర్తి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నది వారి జాతక బలానికి. ముఖ్యంగా నమ్మిన వారి నుంచి కూడా సహకారం ఉంటుంది వీరి పేరు మీద. కానీ మాత్రం మధ్యవర్తి కావద్దు. ఈ రాశి వారి జాతకంలో మాత్రం జల విషయంలో, వాహన విషయంలో, అలాగే మాత్రం కరెంటు విషయంలో కలిసి రాదండి. ఈ సంవత్సర యోగ బలం మాత్రం చాలా వరకు శుభయోగం ఉన్నది. ముఖ్యంగా ఫిబ్రవరి నెల 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు శుభ అశుభయోగం మిశ్రమ ఫలితం ఉన్నదండి. ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు సర్వదేవతలకు, విఘ్నేశ్వరుడికి, సరస్వతి మాతకి, అలాగే విష్ణు సహస్రనామాలు విష్ణుమూర్తికి, అలాగే శివుడికి మాత్రం తప్పకుండా పూజ చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.